హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాలిడేస్ కదా, అందుకనేసి ఇలా హైమాక్స్కి వచ్చామన్నమాట. మళ్ళీ స్కూల్ ఓపెన్ అయితే స్కూలు ఇల్లు అంతే ఉంటుంది కాబట్టి బయట ఎక్కడ తీసుకురాము, అందుకని చెప్పేసి ఇలా బయట వచ్చేసాము. గేమ్స్, ఆటలు, పాటలు చాలా బాగా అనిపించింది మాకైతే, అందుకని చెప్పేసి వెళ్తున్నాం. లోపల ఎలా వీళ్ళు ఎంజాయ్ చేస్తారో, గేమ్స్ ఎలా ఉంటాయి, లేకపోతే ఎంత ఖర్చు అయింది, లోపలికి వస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అంతా డీటెయిల్గా చెప్తాను. ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. పైకి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేస్తే ఇలా స్టంట్స్ కానీ గేమ్స్ కానీ రకరకాలుగా ఉంటాయి. ఇది ప్లే గ్రౌండ్ అనమాట. అన్లిమిటెడ్ కార్స్ ఇస్తారు. 1000 రూపీస్ పే చేస్తే ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. మార్నింగ్ వదిలేస్తే ఈవినింగ్ వరకు కూడా ఆడుకోవచ్చు, అన్లిమిటెడ్ అనమాట. ఇక్కడ ట్రైన్ అంతా ఉంది. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకసారి అంతా రౌండ్ కొట్టేసి వచ్చేసాము. ఎక్కడ ఏమేమి ఉందని చెప్పేసి చూసుకున్నాము. ఇక్కడ చూడండి, దయ్యాల కోట ఎగ్జిబిషన్ ఉన్నదన్నమాట. ఇక్కడ రోబోటిక్, ఇక్కడ గేమ్స్ అనమాట. చాలా బాగా అనిపించింది. అంతే ఒకసారి విజిట్ చేసేసుకొని తర్వాత వీళ్ళని ఎక్కడ ఆడిపించాలి ఏమి అని చెప్పేసి ఇట్లా వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడ సినిమాస్ అన్నీ చూడొచ్చు, మూవీస్. అందుకని చెప్పేసి చిన్నపిల్లలకి సంబంధించిన అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చూసుకొని కిందికి వెళ్ళాలి. వీళ్ళు కార్లు, గాడీలు, బైక్స్ ఏమైనా తోలాలి అని అనుకుంటారు. చూడండి, చిక్కు చిక్కు రైలు వచ్చింది, భలైపోతుంది కదా అది. చిన్నపిల్లల్ని మేము కూడా వీళ్ళని ఎక్కించాలని చెప్పేసి చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడంతా ఆడుకున్న తర్వాత పైకి వెళ్దాం. కిందికి వెళ్తే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో కార్లు, గాడీలు అన్నీ, అదే బైక్స్ అంటారు కదా, అవన్నీ తోలుతారనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఇది ఎయిర్ప్లేన్స్ అనమాట. అట్లా ఆడేటే తిప్పిస్తారు కానీ ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తారనమాట. అట్మాస్ఫియర్ చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ కార్లంతా తోలుతారు చిన్నపిల్లలు. చూడండి, వీళ్ళంతా తోలుతుంటే నాకు కావాలని చెప్పేసి మా చిన్నోళ్ళు అయితే అరిచారు. అందుకనేసి వీడికి బైక్ ఇచ్చాము. చాలా బాగుంది. వాడు వేసుకున్న డ్రెస్కి, వాడు పట్టుకునే దానికి సూపర్ అనిపించింది. వాడు చూడండి ఏమేమి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ రారా హాయ్ చెప్పరంటే కూడా వాడు వినట్లేదు. వాడు ఇష్టంగా వాడే ఆడుకుంటున్నాడు. అందుకే ఒకటి పీకిన తలపైన. ఇక్కడ చూడండి, తోలుకొని వస్తున్నాడు. అట్లా వెళ్తాడు, ముందరకు వస్తాడు, మళ్ళీ అట్లా ఉంటాడు అనమాట. బాగా అనిపించింది. చూడు ఏం ఎంజాయ్ చేస్తాడు. మన డబ్బులేమో కానీ వాళ్ళ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది మనకి. డబ్బులు చూస్తే పిల్లల ఆనందాలు మనం చూడలేం కదా, అందుకని చెప్పేసి చూడండి వాళ్ళ ఫేస్లో ఆనందం చూడాలంటే అదృష్టం చేసిన వాళ్ళం మనమైతే. ఒక రెండు రౌండ్లకి 100 రూపీస్ అంట. 2 రౌండ్స్ వేస్తే 100 రూపీస్. ఒక రౌండ్ అలా వచ్చి ఇక రెండే రౌండ్కి వెళ్తాడనమాట. వీడు గాడి తోలుతున్నాడంటే ఇంకా మా పాప కూడా అడిగింది. మా పాప ఊరుకుంటుందా, రెండు జుట్లు వేసుకొని చిన్న బేబీ ఫ్యామిలీ ఉన్నట్టున్నది. చూడండి, కారు తోలుతుంది. కారు కూడా అంతే, 2 రౌండ్స్ వేస్తే 100 రూపీస్ అంట. అందుకనేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము వీడియోలు చూస్తుంటే అందరూ ఏంటో అని చెప్పేసి చూస్తున్నారు అనమాట. ఇటు మాట్లాడుతూ ఉంటే చూడండి, చిన్న పుట్టి బేబీ షామ్లీ ఉన్నట్టుంది ఆ రెండు జుట్లలో కారు తోలుతుంటే. కార్లు, బైక్స్ అయితే తోలేశారు. అందుకని చెప్పేసి ఇంకా వేరే తక్కి చూద్దాము.
గ్రౌండ్ ఫ్లోర్ అయితే వీళ్ళు ఆడేసుకున్నారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. అక్కడ అన్లిమిటెడ్ అనమాట. 1000 రూపీస్ ఒక కార్డు తీసేసుకుంటే కార్డు ఇస్తారు. సాక్స్ లేసి లోపలికి వదిలేస్తే ఎంత పొద్దున ఆడుకోవచ్చు అనమాట. టైం లిమిట్ లేదు. మార్నింగ్ వదిలేస్తే ఈవినింగ్ వరకు కూడా ఆడుకోవచ్చు అనమాట. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా ఆడుకోవచ్చు, అట్లా ఉంటుంది. పేరెంట్స్ నో ఎంట్రీ, వాళ్ళే చూసుకుంటారు ఏమైనా కానీ. సరేలే వాళ్ళు ఎంజాయ్ చేయని చెప్పేసి ఆడుకునేసి 1000 రూపీస్ పెట్టాలా అని చెప్పేసి వెనక్కి వచ్చామన్నమాట. ఇంక సర్లే ఇక్కడ మసాజ్ చేసుకుంటూ ఉంటే మా ఆయన మసాజ్ చేయించుకుంటారు అనేసి అన్నాడు. ఆ ఫీల్ ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదనమాట. మా ఆయన చేసుకుంటూ చూస్తున్నారు, అక్కడ చూపిస్తున్నారు అనమాట, ఎక్కడ మసాజ్ చేస్తున్నా, బాడీలో ఎక్కడ ఏ పార్ట్లో మసాజ్ చేస్తున్నా అని చెప్పేసి కింద చూపిస్తారు. ఆయన చూస్తుంటే కోడి కన్నా పొదుగుతుంది, అట్లా పొదుగుతూ ఉన్నాడు ఆ పొట్ట వేసుకొని. బాగా అనిపించింది చూడండి, అట్లా అట్లా తిప్పుతుంది అనమాట వెనకాల బాల్స్. సర్లే ఆ ఫీల్ మనం కూడా చూద్దామని చెప్పేసి నేను కూడా చేయించుకున్నాను. వెనకాల బాల్స్ లాగా ఉన్నాయి, అవి అట్లా పైకి కిందికి తిరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి కూడా టైం మినిట్స్ ఉంటుందన్నమాట. 5 మినిట్స్కి 90 రూపీస్, 10 మినిట్స్కి 180 రూపీస్ అట్లా. నేను 5 మినిట్స్ తీసుకున్నాం, మనం అంత ఎక్కువ ఖర్చు పెట్టాం కాబట్టి ఆ ఫీల్ ఎట్లుంటుందో ఏమని చెప్పి చూశాను అనమాట. మా మసాజ్లు అయితే అయిపోయాయి. వీళ్ళు ట్రైన్ చూడగానే మాకు ట్రైన్ అని చెప్పేసి ఎగిరారనమాట. దాంట్లో రైమ్స్ వస్తూ ఉంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తూ, దీనికి కూడా 100 రూపీస్ 2 రౌండ్స్ వేసేస్తారనమాట. వాళ్ళ హ్యాపీనెస్ చూస్తుంటే మేమే అక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టుంది మాకైతే. మేము కూర్చొని అట్లా ఎంజాయ్ చేస్తూ నిల్చుకొని మన ఇంకా కాక ఇంకా అలా అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ ఆనందం చూడండి, ఆ మొక్కల్లో ఆనందం చూడాలంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోండి వెళ్తా తల్లిదండ్రులు నిజంగా. అందుకని చెప్పేసి డబ్బులు చూస్తే పిల్లల ఆనందాలు రావు కదా. వెనకాల చూడండి కేక్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. కింద అయితే గేమ్స్ అన్నీ అయిపోయాయి. పైకి వస్తే సర్లే కింద ఆడుకున్నాం కదా, పైకి వచ్చి చూస్తే ఇక్కడ రకరకాల గేమ్స్, అట్మాస్ఫియర్ చూడండి ఎంత బాగుందో. లైట్నింగ్స్ చిన్నపిల్లల్ని అట్రాక్టివ్ చేయడానికి చూడండి చాక్లెట్స్, ఆ లైట్నింగ్ అది చూస్తేనే వావ్ అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తే ఇలా ఏం చేయాలి ఆడుకోవాలి అనేసి అంటే పైన గేమ్స్ ఆడుకోవాలంటే కార్డు ఉండాలని చెప్పేసి అన్నారు. అందుకనేసి మళ్ళీ కిందకి వచ్చామన్నమాట. దీని దగ్గరికి 3 సార్లు 1000 రూపీస్ కట్టి వీళ్ళని ఆడిపించాలనేసి వెనక్కి వచ్చేసాం 3 టైమ్స్ వెళ్ళి. కానీ మళ్ళీ కుదరదు అనేసి ఇంకా 1000 రూపీస్ కట్టి కార్డు తీసేసుకుని వాళ్ళని వదిలేసామన్నమాట. చూడండి వాళ్ళ హ్యాపీనెస్, పరిగెత్తున్నారు. ఆ బొమ్మలు, ఆ జారబండ్లు చూస్తుంటే చిన్నపిల్లలప్పుడు మనం కూడా ఆడేవాళ్ళం కదా జారబండ్లు, అప్పుడంతే సిమెంట్తో చేసేవాళ్ళు. ఇప్పుడు చూడండి అట్రాక్టివ్ అనమాట. చిన్నపిల్లలు ఎంత ఎదిగిపోతారో ఇవన్నీ చూస్తుంటే. మనకంతా మేము చిన్నపిల్లలప్పుడంతా ఇలాంటివి లేవన్నమాట. చూడండి అటుపై నా కొడుకు 2 రౌండ్లు వెళ్ళిపోయినా కూడా మా పాప రాలేదు, మళ్ళీ తోడుకొని పోయి మళ్ళీ వస్తున్నాడు. అట్లా చేస్తుంది, అందరినీ చూసి ఎట్లా జారుతారు ఏం చేస్తారని చెప్పేసి మళ్ళీ వస్తుంది మా పాప. మళ్ళీ వీడు చూడు మళ్ళీ పై తోడుకొని వచ్చి జారుతున్నాడు తోడుకొని. అట్లుంటుంది మా పాపతో. ఆ బాల్స్ ఎంజాయ్ చేస్తూ అబ్బాబ్బలే అనిపించింది. నేను కూడా లోపల పోయి ఆడుకోవాలనిపించే అంత అట్రాక్టివ్గా ఉందన్నమాట అది. అక్కడ తగిలినా ఇట్లా పో అని చెప్పేసి అంటే మా పాప మళ్ళీ రివర్స్ అట్లా ఎక్కుతుంది. వాళ్ళు జారితే మూతిపొడులు రాలిపోతాయి అనమాట. మళ్ళీ ఇటు వచ్చి ఎక్కుతున్నారు. పక్కన చెట్లు, ఆ పాండాస్ బొమ్మలు, టాయ్స్ చూడండి ఎంత బాగా అనిపించింది. ఆ జారమంటే జారట్లే, అందరినీ చూస్తుంది. ఇట్లుంటుంది అనమాట. తర్వాత అక్కడి నుంచి ఇంకా వేరే తగ్గ జంప్ చేయడం కానీ అట్లా వెళ్తున్నారు అనమాట. పైన ఇంకా కిందికి లోపల జారుతున్నారు, కానీ వీళ్ళు భయానికి ఎటు పోలో తెలియక ఆడే ఆగిపోయి అటు తిరుక్కొని మళ్ళీ ఇటు వెళ్తున్నారు అనమాట. వాళ్ళు కూడా చెప్పట్లేదు. అది చూడండి ట్రీస్ కానీ ఆడుకోవడం ప్లే గ్రౌండ్ కానీ అన్లిమిటెడ్. ఇక్కడే ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు అనమాట. 3 టైమ్స్ వచ్చి మళ్ళీ మొత్తానికి 1000 రూపీస్ కట్టి చేర్పించేవాడిని. నేను వద్దే వద్దంటే మా ఆయన వాళ్ళ ఆనందం చూడాలని చెప్పేసి 1000 రూపీస్ కట్టి మరీ జాయిన్ చేయించాడు అనమాట లోపలికి. వాళ్ళు చూడండి కప్ప ఎగిరినట్టు ఎగురుతుంది మా పాప. నా కొడుకు ఆటి నుంచి ఇటుకు వచ్చి స్పాంజ్ పైన ఎగిరిపడ్డాడు. దాంట్లో ఆ బిడ్డ కూడా పడాలని చెప్పేసి ఎట్లా వస్తుందో చూడండి. వాడు జంప్ చేస్తే ఆవిడ దేకలాడుకుంటూ వస్తుంది. ఫస్ట్ టైం అనమాట కావట్లేదు, నాకే నవ్వు వచ్చేసింది అక్కడ చూసి. బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. అక్కడ నుంచి పైకి వస్తే ఇక్కడ అక్కడ 750 రూపీస్ అయింది. మిగతా బ్యాలెన్స్ అంతా ఇక్కడ కట్ చేసుకుంటారనమాట. ఆ కార్డులో 1 year ఉంటుంది అనమాట ఆ కార్డు. మనం ఎప్పుడైనా దానికి డబ్బులు కట్టి ఇలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలు, మా ఆయన కూడా చిన్నపిల్లడు అయిపోయి కారు తోలుతున్నాడు. దాన్ని ఎలా ఉందని చెప్పేసి చూడండి. ముగ్గురు ఉన్నారు, నేను తోలుతానంటే నాకు మాత్రం ఎవరు ఇయ్యలేదు. వీళ్ళు ఇష్టంగా వీళ్ళే కూర్చొని తోలేస్తున్నారు. నాకు అసలు ఒక రూపాయి ఖర్చు పెట్టండి అంటే ఖర్చు పెట్టలే, ఒక మసాజ్ తప్ప. మా ఆయన చూడండి కారు తోలుతున్నాడు, ఎటు గుద్దుతున్నాడో, డివైడర్స్ గుద్దేసి అటుపోయి ఇటుపోయి ఇలా మొత్తానికి ఫెయిల్ అయిపోతాడు, యాక్సిడెంట్ చేసి వదిలేస్తాడు అనమాట. అట్లా తోలుతున్నాడు మా ఆయన. నవ్వుకుంటున్నాను నేనైతే. వీళ్ళు ముగ్గురు చూడండి, నా కొడుకు చూస్తున్నాడు వీళ్ళేంది మా నాన్న ఏంది నన్ను తోలనీయకుండా మా నాన్న తోలుతున్నాడు అని చెప్పేసి వీడు మొత్తానికి వెళ్ళిపోయినాడు ఆకాశానికి పైకి. అట్లా దాన్ని షూట్ చేయరంటే దీన్ని షూట్ చేస్తున్నాడు వాడైతే. ఏడు చూడండి పెడిక్యూర్స్ అన్నారు, ఫిష్ పెడిక్యూర్స్. ఏ చేసినా ఆ కాల్లో ఉండే ఆ గలీజ్ అంతా ఇవి తినేస్తాయో ఏం పడో, అందుకే ఫిష్ పెడిక్యూర్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి చాక్లెట్స్ అన్నీ రకరకాలుగా ఉన్నాయి, బొమ్మలు, చాక్లెట్స్, ఈ చాక్లెట్స్ చూడండి. ఇవన్నీ పెద్దగా అడుగుతారు కానీ మనమేం పెద్దగా తీసి చూడలేం కాదులేండి.
ఇక్కడ చూడండి బొమ్మలు మూడు భలే ముద్దు ముద్దుగా ఎగురుతున్నాయి. ఇక్కడ టాయ్స్ భలే ఉన్నాయి, కాస్ట్ కూడా ఎక్కువే, కానీ లోపల తీయలేదు చూస్తుంటే. అక్కడ చూడండి జెల్లీ ఫిషెస్ అంతా వాటరు భలే అనిపించింది నాకైతే, చాలా బాగుంది. అట్మాస్ఫియర్ సూపర్ ఉందన్నమాట. ఇక్కడ సచివాలయం దగ్గర హైదరాబాద్లో ఇవన్నీ తీసానమాట. చాలా బాగుంది ఐమాక్స్లో. మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే ఇలా ఎంజాయ్ చేస్తారా? చాలా బాగుంటుంది ఇది కూడా. మేమైతే మా పిల్లలకి 4000 అయింది. ఇక్కడే తిరిగాము ఐమాక్స్లోనే. అన్ని వీళ్ళ ఆటలు పాటలు తిన్నులు అంతా సేరి 4000 అయింది. అంత ఖర్చు పెట్టుకున్నారన్నమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్ని బొమ్మలు, రెండు పిల్లలు ముద్దు పెట్టుకుంటున్నాయి ఇక్కడ, చాలా బాగుంది. ఇదండి ఈరోజు మేము చేసిన ఎంజాయ్మెంట్. మరి మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా? అయితే వీడియోని లైక్ చేసి thank.